ఎన్కౌంటరా?
ఎంతో మందిని నువ్వు చేసావురా, కానీ నిన్ను మేం చేస్తామని అనుకోలేదు కదా.
మీరు నన్ను ఎన్కౌంటర్ చేస్తారని నన్ను అరెస్ట్ చేసిన రోజే నాకు తెలుసు. ఆ రోజు జైల్లో నీ మొబైల్ నుంచి మెసేజ్ పెట్టాను. ఏంటనుకున్నావు? మీరు ఇలా చేస్తారని తెలిసే ముందా మెసేజ్ పెట్టా.
ఎవరికి పెట్టావురా? ఏం పెట్టావు?
నీకు దమ్ముంటే నన్ను కాల్చు. నీ జాబే పోయిద్దో లేక నీ లైఫే పోతుందో నీకే తెలిసిద్ది.
ఎవరికి పెట్టావురా? ఏం పెట్టావు చెప్పు. రేయ్ చెప్పరా, ఏం మెసేజ్ పెట్టావు చెప్పరా. సార్ వీడేదో మెసేజ్ అని టెన్షన్ పెడుతున్నాడు సార్, నేను మళ్ళీ చేస్తాను.
అయిపోయిందా?
రేయ్ చెప్పరా, ఏంట్రా మెసేజ్ చెప్పరా, చెప్పు చెప్పు.
వెనకరా వెనకరా వెనకరా. మన వెహికల్స్ లాగున్నాయే.
ఎవర్రా వాళ్ళు?
ఏం తెలియట్లేదు.
చూడు చూడు,
మీడియాకి భలే దొరికేవరా. ఓపెన్ చేయి, ఓపెన్ చేయి. ఎన్కౌంటర్ చేద్దాం అనుకున్నప్పుడు చేసేయాలి. ప్రాణం మీదకి వచ్చినప్పుడు నేను వంద మాట్లాడతాను, అవి వింటూ కూర్చోకూడదు. నేనెవ్వరికి మెసేజ్ పెట్టలేదు సార్.
పవిత్ర, హే, న్యూస్ చూడదా?
ఏ
మన గంగారాం జైలు నుంచి లుంగి ఉట్టా పితిలి గుమ్మ.
ఏహే అర్థం కాలేదు.
మన గంగారాం జైలు నుంచి జంపు.
గంగారాం గురించి వేట కొనసాగుతూనే ఉంది. పోలీసులు చేస్తున్న checking.
Hello T V nine.
అజ్ఞాతంలో ఉన్న గంగారాం మీడియా ముందు ప్రత్యక్షం. నా వాళ్లే నన్ను మోసం చేశారని ఆవేదనతో గంగారాం.
ఊహ తెలిసిన దగ్గర నుంచి నాకు ఒక్కటే కోరిక, పోలీస్.
పెద్దయ్యాక నేను పోలీసుని అవుతాను సార్.
చిన్నప్పుడు దొంగ పోలీస్ ఆట ఆడినప్పుడు కూడా ఎప్పుడు పోలీసే ఆడేవాడిని. అలాంటిది నన్ను దొంగన చేశారు. ఇన్నాళ్ళు డిపార్ట్మెంట్లో సిన్సియర్గా ఉన్న నన్ను లంచగొండి చేశారు కదరా. నాకు స్విట్జర్లాండ్లో ఫ్లాటు, దుబాయ్లో హోటల్ ఉందన్నారు. నాకు ఇప్పటివరకు పాస్పోర్ట్ కూడా లేదు. నేను ఎప్పుడు వెళ్ళాను, ఎప్పుడు కొన్నాను రా? నా ఇన్కమ్ కంటే నా ఇంట్లో ఆరు లక్షల ఇరవై ఐదు వేల రూపాయల ప్రాపర్టీ ఎక్కువ ఉందని నా మీద అలిగేషన్స్ పెట్టారు. మీరు అనుకుంటున్నట్టు నేను జైలు నుంచి తప్పించుకోవాలా? నా సొంత పోలీస్ డిపార్ట్మెంట్ నన్ను ఎన్కౌంటర్ చేస్తుంటే తప్పించుకున్నా. మాఫియాతో సంబంధం ఉంది నాకు కాదు, మాఫియాతో కుమ్మక్కాయ నన్ను ఇన్ని రోజులు వాడుకుంది, నన్ను ఇరికించింది ఆ డిఐజీ ఏసీపీ. డ్యూటీయే ప్రాణంగా ఇన్ని రోజులు పబ్లిక్ కోసం పనిచేశాను. పబ్లిక్ కావాలి నాకు. I'm answerable to public. అందుకే మిమ్మల్ని పిలిచాను. నా గుండెల మీద కాకి చొక్కా లాగేశారు కదా. నాలో గ్యాంగ్స్టర్స్ కోసం తిరిగాను. ఎప్పుడు గ్యాంగ్స్టర్ అవ్వాలనుకోలేదు, కానీ ఇప్పుడు అనుకున్నాను నేను గ్యాంగ్స్టర్ అవుతా, నేను గ్యాంగ్స్టర్ అవుతా, నేను గ్యాంగ్స్టర్ అవుతా, నేను గ్యాంగ్స్టర్ అవుతా. అందరూ కలిసి నన్ను గెలికేశారా. ఒక పోలీసుడు గ్యాంగ్స్టర్ అయితే ఏమవుతుందో ఇప్పుడు ఇప్పుడు మీరు చూస్తారు. ఏ ఒక్కరిని వదలను. Not only Khalid, Khalid గాన్ని వాడి బ్యాచ్ని మొత్తాన్ని లేపేస్తా. అంతేకాదు, మా D I G Bharat Nandan, assistant commissioner Patnaik నన్ను ఎన్కౌంటర్ చేయడానికి వచ్చిన బ్యాచ్ మొత్తం ఎవరిని వదలను. గంగారాం బన్ గయా గంగూబాయ్, గంగూబాయ్. దమ్ముంటే పీక్కోండ్రా.
గంగారాం గంగూబాయిగా మారడాన్ని మీరు సమర్థిస్తున్నారా? మీ సమాధానం అవును అయితే ఎస్ అని, కాదు అయితే నో అని ఎస్ఎంఎస్ పంపండి.
మన డిపార్ట్మెంట్ ఇన్ అండ్ అవుట్ వాడికి తెలుసు. ఈ డిపార్ట్మెంట్ ఎలా ఫంక్షన్ అవుతుందో వాడికి తెలుసు. అలాంటి వాడు గ్యాంగ్స్టర్ అయితే ఏమవుతుంది? That is the most dangerous thing which can ever happen. That వాడి పబ్లిక్లో ఎక్కువ సపోర్ట్ ఉంది. కేఫ్లో పనిచేసే ప్రతి కుర్రాడికి వాడే హీరో. సిటీలో వాడికి తెలియని ముష్టి వాళ్ళు ఉండరు. అందరితో ఫ్రెండ్షిప్ ఉంది. అందరూ వీడికి ఇన్ఫార్మర్స్గా పనిచేస్తారు. నాకు తెలిసి సిటీలో దాదాపు
ఐదారు వేల మంది ఇన్ఫార్మర్స్ ఉన్నారు వీడికి.
వాళ్ళందరూ వీడి కోసం ఇన్ఫార్మర్స్గా పనిచేస్తే పరిస్థితి ఏంటి? సిటీలో ఉన్న గ్యాంగ్స్టర్స్ అందరూ వాడి గ్యాంగ్లో జాయిన్ అయితే పరిస్థితి ఏంటి?
హలో ఏ బాయ్?
బాయ్ మాట్లాడతాడంట. గంగూబాయ్.
ఏంటమ్మా, నేను నిన్ను బెదిరించానా?
బాయ్
కోటి రూపాయలు ఇచ్చావు నువ్వు నాకు.
అది కాదు బాయ్, ఖలీదు మనుషులు బెదిరిస్తే అలా చెప్పాను.
అంత పెద్ద ఇండస్ట్రియలిస్ట్ అయ్యండి టీవీలో అబద్ధాలు చెప్పచ్చా? తప్పు కదా. సరే కానీ ఈరోజు ఆఫీస్ ఓపెన్ చేశాను, ఖర్చులకు డబ్బులు లేవు, ఒక ఐదు కోట్లు పంపించు.
బాయ్.
తెలుగు అర్థం కాదా నీకు? పాంచ్ కోకా బేజ్.
గంగారాం ఏరివేత మొదలైంది. నగరంలో నాలుగు హత్యలు.
ఇంతేకా, నీకెంత కావాలంటే అంత ఇస్తా. ఆ గంగారాం గాన్ని ట్రాప్ చేయాలి. కుక్కను కాల్చినట్టు కాల్చాలి.
मैं हूं ना भाई, प्लान करके उड़ा देंगे.
జాओ.
ठीक है.
బాయ్, ఖలీద్ పేరు చెప్తాను చంపేస్తుడు బాయ్.
సలాం అలైకుం. పోలీస్.
అదేంటి భయ్ ఆ పోలీస్ అని భయపెడతావు?
ఛే, అలవాటైపోయిందిరా. పద.
చెక్ పోస్టులు కార్డిక్కులు వెతకడం కాదయ్యా, ఇల్లు వెతకండి, వెళ్ళండి.
నువ్వంటే నాకు పడదు, కానీ రెండు విషయాల్లో బాగా నచ్చావు. తాగి నా కూతుర్ని ఇంటికి తీసుకొచ్చి వదిలావు చూడు, అప్పుడు నచ్చావు. టీవీలో పోలీసుని చంపేస్తానన్నావే, అప్పుడు ఇంకా నచ్చావు. నాకు తెలుసు నా కూతురు నిన్ను లవ్ చేస్తుందని. అది ఆపటానికే ఆ రోజు స్టేషన్కి వచ్చి అలా గొడవ పడ్డాను.
ఎక్కడా ఈవెంట్ ఆర్గనైజర్? ఇన్నాళ్ళు నా జాబ్ కోసం మీ అమ్మాయిని పక్కన పెట్టాను. తన ప్రేమను పట్టించుకోకుండా బాధ పెట్టాను. కానీ ఇప్పుడు నేను తను వదులుకోలేనండి. మీ అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నాను, I love you, I need you.
ఏయ్, నన్ను పట్టుకొని ఏడు. నువ్వేంటయ్యా నా ముందే I love you చెప్పేసి ఓ పట్టేసుకుంటున్నావు? నచ్చావన్నాను కదా అని అడ్వాంటేజ్ తీసుకోకు. నా కూతుర్ని వదిలేయ్.
వదలలేనండి, నాకు తను కావాలి.
ఒక ఆడదాని ప్రేమను నమ్ముతాను కానీ మగాడి ప్రేమను నేను నమ్మను. ఓ మగాడు ప్రేమించడం అంటూ మొదలెడితే అది ఒక్క ఆడదానితో ఆగదు.
అరే అందరూ అలా ఎందుకుంటారండి?
అలాగే ఉంటారు వాళ్ళు మగాళ్ళు. నువ్వే వంద ప్రాబ్లమ్స్లో ఉన్నావు, కొత్తగా ఈ ప్రాబ్లం ఒకటి కావాలా? వెళ్ళు.
చూడండి, నాకు తెలియకుండా నా పోలీస్ జాబ్ పోయింది. నాకు తెలిసి నా ప్రేమ నేను వదులుకోలేను.
గంగారాం గ్యాంగ్స్టర్ గా మారడం వల్ల మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ పరువు పోయిందని కొంతమంది పోలీసులే అంటున్నారు. ఇన్ని హత్యలు చేస్తున్నా ప్రజల్లో గంగారాంకి సానుభూతి ఉంది.
ఖలీద్ కేల్ కథం, అంతరిస్తున్న ఖలీద్ గ్యాంగ్.
ఇదిలా ఉండగా పోలీసులు గంగూభాయ్ కోసం రాత్రింబవళ్లు వెతుకుతూనే ఉన్నారు. అయినా అతని జాడ పసిగట్టలేకపోతున్నారు.
గంగూభాయ్ చేతిలో ఖలీద్ ముఠా ఒక్కొక్కరుగా అంతమవుతున్నారు. హైదరాబాద్లో ఖలీద్ తన ఉనికి కోల్పోతున్నాడు.
ఏ క్షణంలోనైనా తన ఆటకి చెక్ చెప్పవచ్చని ఖలీద్కి అర్థమైంది.
గంగూబాయ్ విషయంలో మీడియాకు ముఖం చాటేస్తున్న పోలీసులు.
సార్, మాకు రెండు నెలలు లీవ్ కావాలి సార్.
ఏ
డ్యూటీకి వెళ్ళాలంటే ఆడెప్పుడు చంపేస్తాడో భయంగా ఉంది సార్.
ఎందుకు భయం?
అంటే మీకు డిఐజీ గారికి సెక్యూరిటీగా మేమున్నాం సార్, మాకెవరున్నారు సార్?
హాయ్.
హాయ్.
ఈరోజు నీ పుట్టినరోజు అంట కదా, హ్యాపీ బర్త్డే.
ఇంత నీరసంగా, ఇంత చండాలంగా హ్యాపీ బర్త్డే ఎవరూ చెప్పరు.
అదేంటి?
దాంట్లో ఒక ఫీలు లేదు, ఒక్క పాడు లేదు. నువ్వు చెప్తుంటే నేను ఎందుకు పుట్టానయ్యా దేవుడా అని అనిపిస్తుంది. హ, నవ్వావా? హ్మ్. ఇంకేంటి?
నిద్ర పట్టట్లా.
ఏ?
ఏం?